హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న థర్స్డే రోజు వ్లాగ్. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇక్కడైతే వెన్న తీస్తున్నాను. చూసారు కదా ఎంత తక్కువ వస్తుందో మీగడైతే, అసలు రావట్లేదు ఈ మధ్య ఎందుకో. ఒక్కొక్కసారి అయితే మంచిగా వస్తుంది, ఒక్కొక్కసారి ఇంకా పాలు పలచగా ఉన్నప్పుడైతే అసలు ఎక్కువ రానే రాదు. ఇంకా వచ్చిన వరకు అయితే తీసేసి మిగిలిన పాలన్నీ స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ రోజు అయితే పాలు ఎక్కువగానే ఉన్నాయి. నిన్న మేము ఫంక్షన్కి వెళ్ళాము. సో ఇంకా అందుకనేసి పిల్లలు సాయంత్రం వచ్చేసరికి లేట్ అయింది. పాలు తాగమంటే వద్దనేసి అన్నారు. పాలన్నీ అలానే మిగిలిపోయాయి. ఇప్పుడు ఆ పాలన్నీ అయితే ఇంకా స్టవ్ మీద సిమ్లో పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా రైస్ కూడా కడుక్కుంటున్నాను. ఈ రోజు అయితే పాపకి స్కూల్ ఉంది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి పొద్దున్నే. బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం చేయట్లేదు నేను, ఎందుకంటే నిన్న చెప్పాను కదా ఫంక్షన్కి వెళ్ళామనేసి, ఏం నానబెట్టలేదు. 2 డేస్ నుంచి అయితే ఏం నానబెట్టట్లేదు. ఇంకా అందుకనేసి ఈ రోజు అయితే డైరెక్ట్ అన్నం కూరనే వండేస్తాను. కూర అంటే మా పిల్లలు ఏంటంటే ఇంకా కర్రీస్ కంటే కూడా ఇట్లా చట్నీలు బాగా తింటారు. మెయిన్గా మా పాప తను అడుగుతుంది చట్నీ చేయమనేసి, అందుకనేసి పుదీనా టమాటా చట్నీ చేద్దామనేసి పుదీనా అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. పొద్దున్నే మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు. పుదీనా టమాటా తీసుకురమ్మంటే ఇంకా వెళ్ళి అయితే తీసుకొని వచ్చేసారు. పుదీనా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. మామూలుగా అయితే ఊర్లలో ఇంకెవ్వరి ఇంటి దగ్గర చూసినా పుదీనా అయితే ఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే ప్రతిదీ కొనుక్కోవాలి, కొనుక్కుంటేనే దొరుకుతుంది. ఇంక ఇక్కడైతే నేను ఒక సైడు ఆ పుదీనా క్లీన్ చేసుకుంటూనే ఇంకా పాలైతే కాగిపోయాయి అనేసి మా హస్బెండ్ కోసం టీ పెడదామని ఇంకా కాగిన పాలన్నీ తీసి వేరే గిన్నెలో అయితే పోసేసాను. కొన్ని పాలుంచి దాంట్లోకి అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తాను. ఈసారి ఏంటంటే నేను రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ అనుకొని నార్మల్ రెడ్ లేబుల్ ఉంటుంది కదా టీ పౌడర్, అది తీసుకొచ్చాను. రెడ్ లేబుల్లో 2 రకాలు ఉంటాయి, ఒకటి నార్మల్, ఒకటి natural care. So natural care ఏంటంటే అది బాగుంటుంది టీ, ఇది కొంచెం మామూలుగా ఉందంట. మా హస్బెండ్ ఏమో ఇది తీసుకొచ్చావు చూడలేదా సరిగా అనేసి ఇంకా 2-3 సార్లు అన్నారు. తనకు నచ్చట్లేదంట. ఇంకా నచ్చకుండా చేసేది ఏం లేదు కదా, అది అయిపోయే వరకు అయితే ఇంకా అదే వాడాలి.
ఇంక ఇక్కడైతే టీ గిన్నెని తీసి చిన్న స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా సిమ్లో పెట్టాను, అది కొంచెం మరిగితే అయినా టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా ఈ పెద్ద స్టవ్ మీద అయితే నేను పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. చట్నీ కోసం అయితే నేను పచ్చిమిర్చి వేసే చేస్తాను. కొంతమంది ఎండుమిరపకాయలు వేసి చేస్తారు పుదీనా చట్నీ. ఇంకా నేను టమాటాలు వేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి వేస్తాను. ఆయిల్లో అయితే కొంచెము జీలకర్ర, అలాగే ఇంకా ఈ పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు అయితే కొన్ని ధనియాలు కూడా వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని ఇంక ఇవన్నీ అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని అయితే ఇంకా తీసి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసాను, ఎందుకంటే పుదీనా ఫ్రై అవ్వడానికి కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్లో ఫ్రై అయితేనే పుదీనా టేస్ట్ బాగుంటుంది, అందుకనేసి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడింది. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను పుదీనా మొత్తం నీట్గా అయితే తీసుకొని ఇంకా కడుక్కున్నాను. ఇప్పుడైతే దీంట్లోకి వేసుకుంటాను. పుదీనా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు ఇంకా టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. పుదీనా ఫ్రై అయ్యే గ్యాప్లో నేనైతే టమాటాలు కూడా కట్ చేసుకుంటాను. నాకైతే చాలా ఇష్టం పుదీనా టమాటా చట్నీ, మా ఇంట్లో అందరికీ ఫేవరెటే. పిల్లలకి ఏంటంటే పుదీనా చట్నీ లాంటివి, పుదీనా పొడి లాంటివి పెడితే ఏంటంటే ఆకలి పెరుగుతుంది. పుదీనాలో ఏంటంటే ఆకలి పెరిగే గుణం ఉంటుందంట.
ఇంకా పిల్లలకు తినిపించినా కానీ వాళ్ళకి ఆకలి పెరిగి కొంచెం ఎక్కువగా తింటారు. ఇంక ఇక్కడైతే నేను ఆ పుదీనా ఫ్రై అవుతూ ఉంది కదా, ఈ గ్యాప్లో అయితే ఇంకా టమాటాలు కట్ చేసుకుందాం అనేసి అక్కడ పెట్టుకున్నాను. కానీ ఈలోపు టీ కూడా మరిగిపోయింది. ఇంకా మా హస్బెండ్కి టీ పోసిస్తున్నాను. కొంచెం టీ ఎక్కువగానే పెట్టేశాను, అది కొంచెం ఎక్కువసేపు మరగాలని. ఇంకా కొంచెం ఎక్కువే అయింది, పక్కకైతే పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ కప్ ఇచ్చేసి ఇక్కడైతే నేను టమాటాలు కట్ చేసుకుంటున్నాను. టమాటాలు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఈ చట్నీ కారం తక్కువ వేస్తాను కాబట్టి ఇంకా పిల్లలు కొంచెం చట్నీ అయితే ఎక్కువగానే కలుపుకుంటారు. అన్ని పచ్చిమిరపకాయలు వేసి కారం తక్కువ వేస్తున్నా అంటున్నావు ఏంటి అనుకుంటారేమో. పచ్చిమిర్చి ఏంటంటే కారం లేవు, సో అందుకనేసి అంతగానమైతే వేసాను. అవన్నీ వేసినా కానీ చట్నీ పెద్దగా కారం అయితే అనిపించలేదు. కొన్ని పచ్చిమిరపకాయలు ఏంటంటే బాగా ఘాటుగా ఉంటాయి, ఒక 4-5 వేసినా సరిపోతుంది. కొన్ని పచ్చిమిరపకాయలు ఎన్ని వేసినా వేస్తే. ఈ వర్షాకాలంలో అయితే టమాటాలు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒకటికి 2 సార్లు చెక్ చేస్తూ ఉంటాను. నాకు అసలే అనుమానం ఎక్కువ, ఇంకా అందుకనేసి చూసుకుంటూ చూసుకుంటూ అయితే కట్ చేస్తున్నాను. మొత్తానికి టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. ఇవైతే దేశవాళీ టమాటాలా ఉన్నాయి. ఇంకా పుదీనా ఫ్రై అయిపోయింది కదా, ఇక్కడైతే ఈ పుదీనాలో వేసుకున్నాను. వేసుకోగానే దాంట్లోంచి అయితే ఫుల్గా వాటర్ వచ్చి మంచిగా ఉడికాయి. అట్లా వాటర్ వచ్చి మంచిగా ఉడికింది అనుకో చట్నీ టేస్ట్ బాగుంటుంది. కొన్ని టమాటాలు అంటే హైబ్రిడ్ టమాటాలు అలా ఉంటాయి కదా, మనం ఎంతసేపు ఉడికించినా కానీ అవి కొంచెం గట్టిగానే ఉంటుంది. చట్నీ కూడా అంత పిడిస పిడిసలా అనిపిస్తుంది.
ఇంక ఇక్కడైతే నేను దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలుపుకొని అయితే ఇంకా మూత పెట్టేసాను. మూత పెట్టి ఇంకా అది పూర్తిగా ఉడికే వరకు అయితే మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉడికించాను. కానీ లాస్ట్లో ఏంటంటే చిన్న పని ఉండి ఇంకా వెళ్ళొచ్చేసరికి అది చూసారు కదా, కొంచెం అయితే మాడిపోయింది. దాంట్లో ఉండే వాటర్ మొత్తం పోయేసి ఇంకా మాడిపోయినట్టు అయితే అయింది. వెంటనే వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఈ పచ్చిమిరపకాయలు చల్లారిపోయాయి. దీంట్లోకి అయితే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసుకొని అయితే ఇంక ఇలా మిక్సీకి పట్టుకున్నాను. కొంచెం బరక బరకగా అయితే మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా కొంచెం కారం అయితే తీసి పక్కన పెట్టుకున్నాను ముద్ద, ఎందుకంటే మరీ కారంగా అయిపోతుందేమో అనేసి ఫస్టే ఎందుకు వేయడం అని ఇంకా కొంచెం పక్కన పెట్టుకున్నాను. కానీ కొద్దిసేపు అయిన తర్వాత అంటే ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత టేస్ట్ చూస్తే అసలు కారమే లేదు. మళ్ళీ పక్కకు తీసిన ముద్ద కూడా మళ్ళీ వేసేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నాను. మిక్సీకి అయితే నేను బాగా మెత్తగా అస్సలు పట్టుకోను, కొంచెం ఇట్లా రోట్లో నూరినట్టు కొంచెం బరక బరకగానే పట్టుకుంటాను. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో దీన్ని ఒక్కొక్కసారి పోపు పెడతాను, ఒక్కొక్కసారి పెట్టాను. ఈరోజు అయితే పెట్టలేదు. ఇంక ఇక్కడ మిక్సీ జార్లో ఉన్నది మొత్తం అయితే తీసుకుంటున్నాను. ఇంకా నేను పుదీనా అంటే మామూలుగా తెంచేటప్పుడు అనుకున్నాను ఎంత చట్నీ అవుతుందో ఏమో ఇంత పుదీనా అనుకున్నాను. కానీ చూసారు కదా ఎంత తక్కువ అయిందో చట్నీ అయితే. ఇంకా దాన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ స్టవ్ మీద అయితే నా కోసం తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఆ చట్నీ పట్టాకే ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా వచ్చి అయితే నేను హాట్ వాటర్ అయితే కలుపుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే కరెంటు పోతుంది అని వచ్చింది. సో అంటే మా లోకల్లో అయితే ఏదో రిపేర్స్ జరుగుతున్నాయట. పొద్దున 9 o'clockకి కరెంట్ పోయి మళ్ళీ 2 o'clock వస్తుందని ఉంది. ఇంకా అందుకనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ మిక్సీతో ఉండే పనులన్నీ చేసుకున్నాను. నాకేంటో కరెంట్ పోతుంది అని చెప్పిన రోజే చట్నీ చేసుకోవాలనిపిస్తుంది. నేను 4-5 సార్లు గమనించాను. ఉత్తప్పుడేమో నార్మల్గా ఏదైనా కర్రీ వండుతాను. ఇంకా ఆ రోజు కరెంట్ పోతుంది అని తెలిసిన రోజే ఖచ్చితంగా ఏదో చట్నీ ఏదో ఒకటి పెట్టుకుంటాను. అంటే మిక్సీకి సంబంధించిన పని అయితే పెట్టుకుంటాను.
ఎందుకు నాకు ఇలా అనిపిస్తది అనుకున్నాను. ఇంకా కరెంట్ ఎక్కడ పోతదో అనేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే అది చేసేసుకున్నానులెండి. ఇంకా నేను చేసుకున్న తర్వాత కూడా కరెంట్ అయితే ఏం పోలేదు. మధ్య మధ్యలో పోతూ వస్తూ ఉంది కానీ ఇంకా 2:00 వరకు అయితే పోలేదు. ఆ రోజు వ్లాగ్ కూడా నేనైతే ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను పాప కోసం లంచ్ బాక్స్‌లోకనైతే ఈ రైస్ కూడా కలిపేసుకున్నాను. మంచిగా వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యేసి పుదీనా చట్నీతో అయితే కలిపి పెట్టేసాను. ఇంకా స్నాక్స్‌లోకైతే కొంచెం మిక్చర్ ఉంటే అది పెట్టాను. మా పిల్లలకైతే మిక్చర్ అంటే ఎంత ఇష్టమో. సో, ఇంకా అది కొంచెం ఇంట్లో ఉండే దాన్నైతే మొత్తానికి ఇలా పెట్టేసాను. బాక్స్ అయితే ఈరోజు చాలా సింపుల్‌గా పెట్టేసాను. పాప అయితే స్కూల్‌కెళ్ళిపోయింది. ఇంకా పాప స్కూల్‌కెళ్ళిపోగానే నేనైతే ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ అయితే నిజంగా ఈ మధ్యలో ఎంత క్లీన్ చేసినా గానీ అస్సలు నచ్చట్లేదు నాకు. ఎప్పుడు చూసినా మురికి మురికిగా అనిపిస్తుంది. అందుకనేసి మళ్ళీ ఇప్పుడైతే ఈ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయ్యే ముందు స్టవ్ క్లీన్ చేసుకొని బోళ్ళు అవన్నీ తోముకుంటే ఒక పని అయిపోతది కదా! మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత డ్రెస్ మీద మొత్తం నీళ్ళు పడుతూ ఉంటాయి ఇవన్నీ కడిగేటప్పుడు. అందుకనేసి ఇంకా ముందే ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. రేపు మళ్ళీ శుక్రవారం కదా! అంటే ఫ్రైడే వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కదా! నేను వరలక్ష్మి వ్రతం ఏం చేసుకోవట్లేదు కానీ ఇంట్లో అయితే నార్మల్‌గా పూజ చేసుకొని ఒకటో రెండు ప్రసాదాలు చేసి దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటాను. ఇంకా రేపు క్లీన్ చేయొద్దంట. అంటే ఫ్రైడే రోజు క్లీన్ చేసుకోవద్దంటారు కదా! అందుకనేసి ఇంకా నైట్ ఏమో నాకు పనులన్నీ అయిపోయేసరికి చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా అనేసి ఇంకా పొద్దు పొద్దున్నే వంట పని కూడా అయిపోయింది కదా నాకు. ఇప్పుడు స్టవ్ మీద అయితే అంటే సాయంత్రం వరకు ఇంకా స్టవ్‌తో పని లేదు. క్లీన్ చేసి పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది అనేసి ఇంక ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ రోజైతే ఇంకా చిల్డ్రన్ బెడ్‌రూమ్ కూడా మొత్తం నీట్‌గా అయితే సర్దాలి. అదైతే పెంట కుప్పలా ఉంది. మా హస్బెండ్ అయితే ఆ రూమ్‌ను మొత్తం డస్ట్‌బిన్ చేసావు, సర్దు సర్దు అనేసి చెప్తూనే ఉన్నారు. నాకేమో ఇంకా రోజు రేపు సర్దుదాంలే, రేపు సర్దుదాంలే అనేసి పోస్ట్‌పోన్ చేసుకుంటూ వస్తున్నాను. అంటే ఈ రోజైతే ఖచ్చితంగా సర్దాలి అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ స్టవ్ ఇదంతా కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత కరెంట్ అయితే కాసేపు పోయింది. ఇంకా నిన్న అంటే ఆ రోజు వెనస్‌డే రోజు కూడా నేను వీడియో పెట్టలేదు. ఇంకా థర్స్‌డే రోజైనా ఖచ్చితంగా వ్లాగ్ పెట్టాలి అనేసుకొని పొద్దు పొద్దున్నే ఇంకా పనులైతే కంప్లీట్ చేసుకున్నాను. పాప కూడా 8:30 వరకే స్కూల్‌కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత పాలంకులు అయితే వచ్చాడు. సో, పాలు తీసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే నేను బోళ్ళు కూడా తోముకొని ఫ్రెష్ అయిపోయి వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా చేసుకొని లంచ్ చేస్తాను. ఇంకా ఇదైతే 3:00 ఆ టైంలో అండి. ఇంకా నా పనంతా కంప్లీట్ అయిపోయాక ఈ రూమ్‌లోకి అయితే వచ్చాను సర్దుదామనేసి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ పైన ఉన్నాయి కదా! ఈ కాటన్ బాక్స్‌లు ఇవన్నీ అయితే కొంచెం వాటి పైన ఉన్న డస్ట్ అలా అయితే దులుపుతున్నాను. ఆ బాక్స్‌లు అయితే మొత్తం కిందికేం తీయట్లేదు. దాంట్లో ఏంటంటే నేను యూజ్ చేయని సామాన్లు ఉంటాయి కదా! అవన్నీ పెట్టి అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు అవి ఫుల్ బరువుగా ఉంటాయి, తీసి పెట్టడం ఎందుకు అనేసి వాటి పైన ఉన్న కొంచెం కొంచెం డస్ట్ అయితే ఇట్లా దులిపేశాను. ఇంక ఇక్కడ ఈ చూసారు కదా దివాన్ కాట్ ఇదైతే ఎంత గలీజ్గా అయిపోయిందంటే దాని మీద అయితే ఖాళీ లేకుండా పెట్టేశాను వస్తువులైతే. నిజంగా చెప్పాలంటే ఇది పెంట కుప్పలానే ఉంది. సో, మొత్తం ఒక్కొక్కటి అయితే తీసుకొని తీసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఇది చూసారు కదా ఈ డబ్బా, కాటన్‌ది బేబీ హగ్ వాళ్ళది. దీంట్లో అయితే నేను డెకరేషన్‌కి సంబంధించినవన్నీ పెట్టుకుంటాను. బెలూన్ డెకరేషన్‌కి సంబంధించినవి, నార్మల్‌గా బర్త్‌డేకి బ్యానర్ లాంటివి ఉంటాయి కదా! అవి, లైట్స్ అవన్నీ అయితే పెట్టుకుంటాను. దాంట్లో ఏంటంటే ఒకటేదో బాటిల్ ఉంది. అది నార్మల్‌గా మనం పెయింట్ క్లీన్ చేస్తాం చూడండి లిక్విడ్. ఆ బాటిల్ దాంట్లో ఉంది. అది నేను ఇవన్నీ వేసేసరికి పగిలిపోయింది. పగిలిపోయి ఇట్లా కిరోసిన్ లాగా స్మెల్ వస్తూ ఉంది. ఏంటి కిరోసిన్ లాగా స్మెల్ వస్తూ ఉందని చూసేసరికి ఇంకా లోపల బాటిల్ అయితే ఉంది. అన్నీ అంటే ఓపెన్ చేసి చూసేసరికి మళ్ళీ ఆ బాక్స్‌లో నుంచి అన్నీ అయితే తీసాను. ఇంక ఇక్కడ ఇవి చూసారు కదా! ఇవి మొన్న పిల్లల బర్త్‌డే కోసం నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టినవి. ఆ రోజు డెకరేషన్ తీసేసి అన్నీ ఈ డబ్బాలో అయితే వేసి పెట్టేసాను. ఇంకా ఆన్‌లైన్ ఆర్డర్ నుంచి వస్తాయి కదా ప్యాకేజెస్, అవి కూడా అట్లనే ఉంచాను. అంటే ఖాళీ కవర్లు ఉంటాయి కదా! అవి కూడా తీసి పడేయలేదు. అట్లుంటది మన బద్ధకం ఒక్కొక్కసారి అయితే. సో, బొమ్మలు ఇంకా నేనే అంటే నాకంటే మా పిల్లలు బొమ్మలు తెచ్చి మొత్తం దీని మీదనే ఏసారు. ఇంకా దాని మీద ఉన్న బొమ్మలన్నీ కింద పడేసాను. ఇంక ఇక్కడ ఇది చూసారు కదా! సమ్మర్‌లో మా పిల్లలు ఆడుకున్న స్విమ్మింగ్ పూల్ ఉంది కదా! దానికైతే నేను ఎయిర్ తీసేసాను. తీసేసి దాన్ని ఎప్పుడో ఆడబెట్టాను పైన పెడదామని. ఇంకా అది అక్కడే ఉండిపోయింది. ఇప్పుడైతే తీసి ఈ బాక్స్‌లో పెట్టాను. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ బాక్స్‌లో అంటే ఓవర్‌లోడ్ చేసేసాను అన్నీ. చేసేసరికి ఆ కిందున్న చిన్న బాటిల్ అయితే పగిలిపోయింది. ఇంక ఇక్కడ క్యాండిల్స్ అవి కూడా ఈ కవర్‌లో వేసి పెట్టేసాను. ఇంకా అవి కూడా తీస్తున్నాను. ఇవి కూడా ఎప్పుడన్నా మళ్ళీ యూజ్ అవుతాయి కదా అన్నట్టయితే. ఇంకా ఈ పెద్ద బాక్స్ ఒకటి ఉంది కదా! దాదైతే ఖాళీగానే ఉంది. అది పాండా వచ్చింది ఆ బాక్స్‌లో అయితే. దాన్ని తీసైతే కింద పెట్టేసాను. ఇంక ఇప్పుడైతే ఈ బెడ్ ఖాళీ అయిపోయింది. ఇంకా ఆ బెడ్ పైన కూడా ఫుల్‌గా డస్ట్ ఉంది. ఇంక ఇక్కడ చూడండి మీరైతే ఆ లిక్విడ్ కింద మీకు కనిపిస్తుంటది తడి తడిగా అయితే అది పగిలిపోయింది. నాకు కూడా కొంచెం అంటుకుంది. కిరోసిన్‌లా స్మెల్ వస్తుంది ఏంటి అని చూసేసరికి ఇంకా అడుగునైతే అది ఉంది. సో, దీంట్లో చూడండి ఎంత చెత్త పెట్టానో నేను. ఆ బాటిల్ అయితే పగిలిపోయింది. ఇంకా తీసి పక్కకు పడేసాను. సో, పడేసి అక్కడ ఒక టవల్ ఉంటే దాంతో అయితే తుడిచేసుకున్నాను చెయ్యి అదంతా కూడా. ఇంకా ఇందాక నేను ఒకటి పాండాది ఉంది కదా! బాక్స్ కిందేసానని చెప్పాను కదా! ఇంకా ఆ బాక్స్‌లో అయితే మళ్ళీ ఇవన్నీ పెట్టుకుంటున్నాను. నాకేంటంటే ఒకసారి నేను అంటే ఆన్‌లైన్‌లో వాషింగ్ మిషన్ లిక్విడ్ ఆర్డర్ పెట్టాను. నాకేమో వాళ్ళు వ్యాక్స్ హీటర్ పంపించారు. ఇంకా అది వాళ్ళు నాకు మనీ రిఫండ్ చేశారు కానీ, ఆ వ్యాక్స్ హీటర్ అయితే రిటర్న్ తీసుకోలేదు. నా దగ్గరే ఉండిపోయింది. ఇలాంటి చెత్త సామాన్ల వల్లనే ఇల్లు మొత్తం మెస్సీ మెస్సీ అయిపోతుంది. ఇంకా అవి పడేయలేము, అలా అని అంటే దాచిపెట్టుకోలేము అనిపిస్తది. వాటి వల్ల అయితే ఖచ్చితంగా ఇంకా చెత్తలానే ఉంటది. మొత్తానికైతే ఇంకా అవన్నీ డెకరేషన్ సంబంధించినవి, అలాగే కొన్ని పేపర్ ప్లేట్స్ అంటే గ్లాసెస్ ఉంటాయి కదా! టీ గ్లాసెస్‌ను, వాటర్ తాగే గ్లాసెస్ అవి కూడా కొన్ని పిల్లల బర్త్‌డే అప్పుడు తీసుకొచ్చినవి అలా మిగిలిపోతే ఇంకా అందులో పెట్టేసాను. మళ్ళీ అందులో పెట్టాననుకో ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వెంటనే దొరుకుతాయి. ఎక్కడ పడితే అక్కడ పెడితే నాకు మళ్ళీ అవసరానికి దొరకవు. అందుకనేసి ఇంక అక్కడైతే పెట్టేసాను. ఇక్కడ కింద చూసారు కదా! ఇంక నేను ఆ బల్ల పైన ఉన్నవన్నీ తీసి కింద పడేసేసరికి కింద మొత్తం ఇట్లా నిండిపోయింది. నడవడానికి కూడా ప్లేస్ లేకుండా. ఈ పల్లికాయ మొన్న మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాడు మా ఆయన. కొంచెం ఉడకబెట్టుకున్నాం. కొంచెం అట్నే ఉండే పచ్చికాయ. ఇంకా పచ్చిది డైరెక్ట్ అట్లా కవర్‌లో పోసి ఉంచామనుకో మొత్తం ఇట్లా అంటే బూజొచ్చినట్టు అయితదని ఫ్యాన్ గాలికైతే ఇట్లా ఆరబెట్టాను ఒక బస్తాలో. అది మంచిగా ఎండింది ఇప్పుడైతే. ఇంకా దాన్ని ఒక కవర్‌లోకి అయితే వేసుకొని వచ్చిన ఇసుకుంటుంది కదా, ఇందాక ఒక బాక్స్లో ఒక బాటిల్ పగిలిపోయింది కదా, ఇంకా ఆ బాక్స్ అయితే డస్ట్ చేయడానికి పక్కన పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో అయితే వేసేసాను. ఇంకా పనికిరాని బొమ్మలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా దీంట్లో అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ ఒకటి చూసారు కదా, ఒక స్ప్రింగ్ లాంటిది ఉంది కదా, అది ఏంటంటే నార్మల్గా మనకు కరెంటు ఉంటుంది కదండి ఇంట్లో, మనకు లోపల పైపులు ఫిక్స్ చేస్తారు కదా, ఆ పైపులో నుంచి కరెంట్ వైర్ గుంజడానికి అయితే యూజ్ చేస్తారు. అది మేము అప్పుడు ఇంటికి వచ్చిన కొత్తలో తీసుకొచ్చాము. సో అప్పుడు నుంచి అది ఎలా అయిపోయింది చూడండి, మొత్తం జంగు పట్టినట్టు అయింది. అది కూడా ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అనేసి బయట పడేయకుండా ఇంట్లోనే పెట్టాను. ఇంకా పిల్లల బొమ్మలు అయితే ఇంకా చెప్పనవసరమే లేదు, ఎప్పుడు సర్దినా కానీ కొన్ని పడేస్తూనే ఉంటాను, అయినా కానీ ఉంటూనే ఉంటాయి. ఇంకా ఇప్పుడు కూడా కొన్ని బొమ్మలు, ఒక అంటే గాలి లేని బాల్ ఒకటి ఉంటే ఆ బాల్ కూడా పడేసాను. ఆ బాల్ ఏంటంటే మా పాప చిన్నగా ఉన్నప్పుడు 3 మంత్స్ అప్పుడో ఏమో తీసుకొచ్చాము ఆడుకుంటుందని. ఇప్పుడు అంటే 4 ఇయర్స్ బ్యాక్ బాల్ అది మొన్నటి వరకు ఆడుకున్నారు. ఇంక ఇప్పుడు అది దాని పని అయిపోయిందని దాన్ని అయితే బయట పడేసాను. సో ఇంకా మొత్తానికి అవసరం వచ్చేటివన్నీ ఒక డబ్బాలో, అవసరం రానివన్నీ ఒక డబ్బాలో అయితే వేసేసాను. ఇంకా ఈ సెల్ఫ్లు సర్దడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ పైన చూసారు కదా, గ్రాసరీస్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటాను నేనైతే. ఇంకా పెట్టుకునే దగ్గర కూడా అన్నీ అయిపోయినాయి ఉంటాయి కదా, బాక్సులు కూడా అలానే ఉన్నాయి. సోప్ అవి కూడా అంటే వాటి కవర్స్ ఉంటాయి కదా అవన్నీ అయితే తీసి అయితే కింద పడేస్తున్నాను. ఇంకా నేను ఈరోజు వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటే సండే అయిపోయింది కదా, ఇంకా పిల్లలు మా హస్బెండ్ అయితే ఒక గోల గోల చేస్తున్నారు. నేను మామూలుగా అయితే వాళ్ళ సౌండ్లు మీకు వినిపిస్తూ ఉంటాయి మధ్య మధ్యలో అయితే, వాళ్ళకి ఎంత చెప్పినా కానీ ఇంకా వాళ్ళంతే. మా హస్బెండ్ అయితే మెయిన్గా కావాలని డిస్టర్బ్ చేయాలని ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే నేను నాకు బోర్ కొడుతుంది అనేసి ఇదంతా సర్దాలంటే కొంచెం ఓపిక ఉండాలి కదా, అందుకనేసి మంచిగా కొన్ని సాంగ్స్ పెట్టుకుంటున్నాను ఫోన్లో అయితే. ఇంకా సాంగ్స్ వినుకుంటూ ఇదైతే మొత్తం సర్దుకుందాం అనేసి ఇంకా ఈ పైన సెల్ఫ్ మొత్తం దాంట్లో ఉన్న కవరు అదంతా తీసి కూడా నీట్గా ఊడ్చేసి మళ్ళీ ఆ కవర్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని అయితే ఇంకా ఈ సామాన్లన్నీ అక్కడ పెట్టుకుంటున్నాను. మెయిన్గా ఇక్కడ సోప్లు, పేస్టులు, ఇంకా అంటే కొన్ని కొన్ని వాష్రూమ్స్లో పెట్టుకునేటివి ఉంటాయి కదా, ఎయిర్ ఫ్రెషనర్స్ అలాంటివి అన్నీ అయితే ఇక్కడ పెట్టుకుంటాను. గ్రాసరీస్ అయితే ఇక్కడ పెట్టుకోను, అంటే ఇంట్లో పప్పులు ఉప్పులు అయితే ఇక్కడ పెట్టుకోను. సోప్స్ అంటే ఇంకా బోల్ తోమే సోపు అలాంటివి అయితే పెట్టుకుంటాను. ఇవి నార్మల్గా మనం ఇంట్లో వాడే గ్రోసరీస్ ఉంటాయి కదా, ఇంకా అవి అయితే వేరే దగ్గర పెట్టుకుంటాను, రెండు అయితే కలిపి పెట్టాను. ఇంకా ఆ సెల్ఫ్ అయితే మొత్తానికి సర్దడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ చూడండి మా మినీ లైబ్రరీ. సో అన్నీ మా ఆయన బుక్సే ఉన్నాయి అక్కడైతే. ఇంకా చాలా వరకు తీసి పడేసాము, అంటే అవుట్డేటెడ్ బుక్స్ ఉంటాయి కదా అవైతే చాలా వరకు తీసేసాము. కానీ ఇంక ఈ సెల్ఫ్ నిండా అయితే ఉన్నాయి. ఇంక చెప్పాను కదా నేను ఎవరికైనా డొనేట్ చేస్తాను అనేసి. మా పక్కన అక్క కూడా కొన్ని అడిగింది, అక్కకు కూడా ఇవ్వాలి. కానీ రిజల్ట్ వస్తే అంటే ఇద్దాము, నోటిఫికేషన్ వస్తే కూడా వాళ్ళకి సిలబస్ వస్తుంది కదా, ఏంటి అవసరము అనేసి చూసిద్దాము. ఇప్పుడు ఇవన్నీ ఇచ్చినా కానీ వాళ్ళకి యూజ్ ఉండవు కదా అనేసి అయితే చూస్తున్నాము. ఇంక ఇవైతే సంక్రాంతికి మనం ముగ్గులు వేసుకుంటాం కదా కలర్స్, ఆ కలర్స్ కూడా ఇంక ఒకేసారి తీసుకొచ్చి పెట్టుకున్నాము అన్ని కలర్స్.
అవన్నీ ఇక్కడైతే ఉన్నాయి సెల్ఫ్‌లలో అయితే. ఇంకా ఒకటి మామూలు మూతలేని డబ్బాలో ఉంటే, మూతున్న డబ్బాలో అయితే పోసేసి మిగిలినన్ని కవర్‌లో పెట్టేసాను. ఇంకా ఆ సెల్ఫ్‌లోనే మేము కొడవలి అవి కూడా పెట్టేసుకుంటాము. బయట గడ్డి అది తీసేస్తూ ఉంటాము అప్పుడప్పుడు కొడవలితో అయితే. ఆ కొడవలైతే ఇంకా ఉంటది ఎప్పుడు ఇంట్లో. ఆడ పెట్టుకుంటే ఏంటంటే పిల్లలకు అందకుండా ఉంటది కదా పైన. ఇంకా వాళ్ళు చూడని కూడా చూడరు ఈ రూమ్‌లో. అందుకనేసి అక్కడైతే పెట్టుకుంటాను. ఇంకా అక్కడ కూడా మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ ఎక్కడివక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ అవన్నీ పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇటుపక్క సెల్ఫు ఇక్కడైతే మమ్మీ వాళ్ళ బట్టలుంటాయి ఓన్లీ. సో, అవి కూడా మొత్తం నీట్‌గా ఒకసారి తీసేసి అక్కడున్న దుమ్ము అదంతా దులిపేసి ఇంకా మళ్ళీ పెట్టేసాను. ఇంకా ఈ సెల్ఫ్‌లోనేమో బిర్యానీ వండుకునే గిన్నెలు అవి ఉంటాయి కదా! అవేంటంటే కిచెన్‌లో పట్టట్లేదు. ప్లేస్ తక్కువుంది. అందుకనేసి అన్నీ మళ్ళీ ఇక్కడైతే పెట్టుకుంటున్నాను. ఈ సెల్ఫ్‌లో అయితే ఇక్కడ కూడా దులిపేసి మళ్ళీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దాని పక్కన సెల్ఫ్ ఉంది కదా! అక్కడైతే నేను బెడ్ షీట్స్, బ్లాంకెట్స్ ఉంటాయి కదా! అవన్నీ అయితే పెట్టేసుకుంటాను. అవేంటంటే మేము యూజ్ చేసేవి కావు. అంటే ఇంట్లో ఎక్స్‌ట్రా ఉంటాయి కదా! మేము యూజ్ చేశాక కూడా అవి ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినప్పుడు యూజ్ చేసుకునేటివి అన్నీ అక్కడైతే పెట్టేశాను. అవైతే ఇంకా ఎప్పటికప్పుడు అయితే క్లీన్ అంటే పిండుకుంటాను. 6 మంత్స్‌కి ఒకసారైనా పిండుతాను. ఎవరైనా వచ్చి వాడారనుకో ఇంకా వాళ్ళు వెళ్ళాక మళ్ళీ అయితే పిండేస్తాను. ఇంక ఇక్కడ ఇవి చూసారు కదా! అవి నాకు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు. మళ్ళీ అవి పెట్టాలంటే ఇబ్బంది అయితది. ఇంక ఇక్కడ నేను క్లీన్ చేస్తుంటే దోమతెర కనిపించింది. ఇంట్లోకైతే దోమలు వస్తున్నాయి. పిల్లలు మెష్ డోర్‌లు మొత్తం పాడు చేశారు. ఇంకా ఈ దోమతెర పెట్టుకుందాం అన్నట్టుగా అయితే తీసి ఆడ పెట్టేశాను. ఇంకా ఈ బ్లాంకెట్స్‌కి అయితే నేను నార్మల్‌గా ఒక క్లాత్ లాంటిదైతే ఇట్లా పెట్టేస్తాను. లోపలికి డస్ట్ ఏం పోకుండా ఉంటదనేసి. ఎంత మనం డస్ట్ పోకుండా పెట్టినా గానీ లోపల ఇట్లా క్లోజ్డ్‌గా పెట్టుంటాం కదా! ముక్క వాసన వస్తూ ఉంటాయి. అందుకనేసి అప్పుడప్పుడు అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే దాని కింద ఇటుపక్క సెల్ఫ్ కూడా మూకుడు కనిపిస్తుంది కదా! దాంట్లో ఉన్నవి కూడా మొత్తం తీసేసి ఆ సెల్ఫ్ కూడా నీట్‌గా అయితే క్లీన్ చేశాను. అక్కడైతే మెయిన్‌గా మన మట్టి పాత్రలు ఉంటాయి కదా! అవి 2 ఉన్నాయి. మధ్యలో యూజ్ చేయట్లేదు అనేసి అయితే ఇంక అక్కడ పెట్టేశాను. ఇక్కడ మమ్మీ వాళ్ళ సెల్ఫ్‌లలో ఏంటంటే మనం బ్యాగ్స్ ఉంటాయి కదా! నార్మల్‌గా లగేజ్ బ్యాగ్స్, కాలేజ్ బ్యాగ్స్ లాంటివి అవి కూడా ఉంటే కవర్లలో పెట్టి పెట్టాను. ఇంక ఇక్కడైతే కింద మా బొబ్బర్లు బాటిళ్ళలో పోసి పెట్టుకున్నాను నేను. అవి పురుగు పట్టకుండా ఉంటాయని. ఇంకా 2 బాటిళ్ళైతే కింద పెట్టేసుకొని, అలాగే ఇంకా నూనె ప్యాకెట్లు, గోధుమ పిండి, ఉప్పు ప్యాకెట్లు అవి ఉంటాయి కదా! అవైతే ఇట్లా ఒక క్యాన్‌లో పెట్టుకొని ఇంకా కింద సెల్ఫ్‌లలో అయితే పెట్టేసుకుంటున్నాను. నార్మల్‌గా ఈ కిచెన్‌లో పెడితే పిల్లలేంటంటే ఆ క్యాన్ మూత తీస్తున్నారు. దాంట్లో ఉన్నవన్నీ తీసి కింద పడేస్తున్నారు. ఇక్కడైతే వాళ్ళకి కనిపించదు కదా! ఇంకా అయిపోయినప్పుడు నేనే వచ్చి తీసుకోవచ్చు కదా! అనేసి అయితే ఇంకా అలా పెట్టేసుకున్నాను. మొత్తానికి ఆ సెల్ఫ్‌లు సర్దడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా! కింద అయితే మొత్తం ఎలా అయిపోయిందో. ఇంక ఇక్కడ ఉన్నవన్నీ కూడా తీసేసి అయితే ఇంకా అన్నీ ఒక బాక్స్‌లో అయితే వేసేస్తున్నాను. అవసరం లేనివి. అవసరం ఉన్నవయితే మళ్ళీ సెల్ఫ్‌లలో వేస్తున్నాను. ఈ రూమ్ మొత్తం క్లీన్ చేశాకైతే నాకు చాలా సాటిస్ఫాక్షన్‌గా అనిపించింది. ఎంత అంటే నిజంగా డస్ట్‌బిన్ లాగా ఉండేది మొత్తం క్లీన్ అయిపోయింది.
ఇంక ఇక్కడైతే కిందున్నయి గూడా మొత్తం అయితే తీసేసాను. ఇంకా ఈ బాక్స్ పెట్టడానికైతే ప్లేస్ ఎక్కడా కనిపించట్లేదు. ఆ పెద్ద బాక్స్ అయితే ఇంకా ప్రస్తుతానికి అక్కడైతే పెట్టేసాను. ఇంకా మీకు ఈ మిషన్ చూసారు కదా! ఈ మిషన్ కూడా నేనైతే యూజ్ చేయడం కూడా తక్కువగానే యూజ్ చేస్తాను. అప్పుడు మేము అంటే పిల్లలు అవ్వక ముందుకు తీసుకున్న మిషన్ ఇది.
సో, అప్పుడైతే స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. క్లాసెస్‌కి వెళ్ళాను. ఇంకా సెకండ్ హ్యాండ్‌లో అయితే అలా కుట్టుకుందాం అనేసి తీసుకున్నాను గానీ, ఎక్కువ కుట్టిందే లేదు. ఏదైనా డబల్ కుట్లు అలా వేయడానికైతే యూజ్ చేస్తూ ఉంటాము. మా మమ్మీ వచ్చినప్పుడు కుడుతూ ఉంటది. ఇంకా పిల్లలు స్కూల్‌కెళ్ళాకైతే దీంతో కొంచెం పని పడతదేమో, ఇంకా అందుకనేసి దీన్ని జాగ్రత్తగా ఇలా ఉంచుకుంటున్నాను. సో, దాని మీద గూడా ఇంకా ఎలా పడితే అలా వస్తువులు పెట్టేసాను. అది కూడా మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాత ఇంకిక్కడ కింద అయితే ఎంత క్లీన్ చేసినా గానీ కొన్ని ఉంటూనే ఉన్నాయి. ఈ బొమ్మలైతే ఇంక నాకు పడేయాలో, ఉంచుకోవాలో అర్థం అవ్వట్లేదు. మొత్తానికి తీసి ఒక టబ్‌లో అయితే పెట్టేసాను. అవన్నీ కూడా పిండాలి ఇంకా బొమ్మలు గూడా. ఇంకిక్కడైతే ఈ దివాన్ గూడా మొత్తం క్లీన్ అయిపోయింది. దీనిపైనయితే ఏం లేవు. సో, మొత్తం ఒకసారి దీన్ని కూడా దులుపుదామనేసి ఇంకా దాని పైనున్న మామూలుగా చిన్న పరుపుంటే ఆ పరుపు, అలాగే ఫ్లెక్సీ ఉంటే ఫ్లెక్సీ కూడా తీసేసాను. ఇదేంటంటే ప్లౌడ్ కదా కిందున్నది. ఇంకా పరుపు మీద నీళ్ళు ఏమన్నా పడ్డా గానీ డైరెక్ట్ కిందకెళ్ళిపోయి ప్లౌడ్ ఖరాబ్ అయితదనేసి ఇట్లా కవర్‌లాగా అయితే ఫ్లెక్సీ వేసుకుంటున్నాను. అసలే మా పిల్లలు తీట పురుగులు. ఇంకా వాళ్ళు సరిగా ఉంచరు. అంటే ఇప్పుడు ఈ రూమ్‌లో వేశాను గానీ అంతకుముందు హాల్‌లోనే ఉండేది కదా! ఇంకా హాల్‌లో ఉన్నప్పుడైతే ఊరికనే వాటర్ అలా పోసేది. అందుకే సెక్యూరిటీగా అదేసి పెట్టేసాను. ఇంక ఈ రూమ్‌లోకైతే దీన్ని మార్చేసాము. పిల్లలేంటంటే సైకిల్ తొక్కుకోవడానికి, ఇంకా ఆడుకోవడానికి వాళ్ళకి ప్లేస్ సరిపోవట్లేదు హాల్‌లో. అందుకనే హాల్ అయితే కొంచెం అంటే అన్నీ తీసేసి ఖాళీ ఖాళీగా అయితే ఉంచేసాము. ఇంకా ఇక్కడైతే దీనిపైన ఒకటి మంచిగా ఉతికిన బెడ్‌షీట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా! ఈ రూమ్ అయితే మొత్తం ఎలా క్లీన్ అయిపోయిందో. ఫస్ట్‌కి, లాస్ట్‌కి అయితే మీకే తేడా కనిపిస్తది. సో, ఆ బాక్స్ ఒకటి ఎక్కడ పట్టట్లేదని చెప్పాను కదా! దాన్నయితే నేను ఇంకా దివాన్ పక్కనే పెట్టేసాను. ఇంకా అది అంటే ఆ రూమ్‌లో ఎక్కువ యూజ్ చేయం కదా! అందుకనేసి కింద అలానే ఉంచేసాను. ఇంకా రూమ్ అయితే నాకిప్పుడు నీట్‌గా అనిపించింది. మా హస్బెండ్ కూడా రూమ్ అయితే మెరిసిపోతుంది ఇప్పుడు. ఇంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే చూడు. ఏదైనా మనం క్లీన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటది. నువ్వైతే సరిగ్గా క్లీనే చేయవు అనేసి ఇంకా వాళ్ళకి దొరికిందే ఛాన్స్ కదా అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను క్లీన్ చేయకపోతే ఎవరు చేస్తారు? చేస్తాను. కానీ దేనికైనా ఒక టైం రావాలి. మొన్నటి నుంచి అనుకుంటున్నాను. ఈరోజు కుదిరింది. ఫైనల్‌గా అయితే చేసేసాను అని చెప్పాను. ఇంకా హాల్లోకొచ్చాను. ఆ రూమ్‌లో నుంచి మొత్తం ఇక్కడికి హాల్లోకి తోసుకుంటూ వచ్చిన బొమ్మలు అవి ఉన్నాయి కదా! అవి కూడా మొత్తం అయితే ఇట్లా టబ్బులలో వేసుకుంటున్నాను. ఈ బొమ్మలు నిజంగా మా ఆయనైతే అన్నీ పడేయి, పడేయి అనేసి అంటున్నారు. కానీ నాకేమో మనసొప్పట్లేదు. పిల్లలు ఆడుకుంటారు కదా అనేసి మళ్ళీ పడేస్తున్నాను. తీసి ఇందులోనే వేస్తున్నాను. మొత్తానికి ఇంకా 3 టబ్బులలో ఉండే బొమ్మలనైతే ఒక టబ్బులో మొత్తానికి ఇంకో టబ్‌లో సగానికైతే తీసుకొచ్చాను. సో, పోను పోను ఇంకా ఈ ఒక్క టబ్ కూడా ఖాళీ అయిపోతదేమో. ఇంక ఇక్కడ చూసారు కదా! మా పాప ఆడుకునే బోళ్ళుంటాయి కదా! ఆ బోళ్ళన్నీ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొన్నేమో బిల్డింగ్ బ్లాక్స్. బిల్డింగ్ బ్లాక్స్ అయితే చిన్న చిన్నవి ఉంటాయి కదా! అవైతే మొత్తం పోయినాయి. ఆల్రెడీ సగం పడేసిన నేను, సగం పిల్లలు పడేసిళ్ళు. కొంచెం పెద్ద సైజులో ఉండే బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి కదా! ఇంకా అవన్నీ అయితే ఇక్కడ వేసుకుంటున్నాను ఈ బుట్టలోకైతే. ఇంకిక్కడైతే ఇంకా మొత్తానికి అన్నీ అయితే ఇట్లా తీసేసి అయితే వేసుకున్నాను. చూసారు కదా! ఒక టబ్ అయితే మొత్తం నిండిపోయింది. ఇంకో టబ్‌లో అయితే కొంచెం యూజ్ చేయనివి అవన్నీ వేసేసి, ఇంకా అవన్నీ అయితే ఎక్కడివక్కడ నీట్‌గా అయితే సర్దేశాను. ఇంకా సర్దిన తర్వాత ఇల్లు మొత్తం కూడా నీట్‌గా అయితే ఊడ్చేసి అప్పుడు ఫ్రెష్ అయిపోయాను. హమ్మయ్య! ప్రశాంతంగా అనిపించింది ఫ్రెష్ అయిన తర్వాత అయితే. ఇంకా ఇదైతే నైటు. ఇంకా డిన్నర్‌లోకైతే పాపకు అన్నం తినిపిస్తున్నాను. పాపకు, బాబుకి కూడా స్నానం చేపిచ్చేసాను. ఇంకా మా పాపకైతే కొంచెం హోంవర్క్ ఉంది చేపిచ్చేదైతే ఫస్ట్ తినిపిద్దాం అనేసి అయితే తినిపిస్తున్నాను. తినిపించిన తర్వాత అయితే ఇంకా హోంవర్క్ చేపిచ్చేస్తాను. ఇంకా పాపకైతే తినిపించడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే హోంవర్క్ కూడా చేపిచ్చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది హోంవర్క్ చేపిచ్చేసరికి అయితే. ఇంకా మా పాపకి నెక్స్ట్ డే అంటే ఫ్రైడే స్కూల్ లేదనుకున్నాను నేను. వరలక్ష్మి వ్రతానికి హాలిడే ఇస్తారేమో అనుకున్నాను కానీ హాలిడే ఏమి ఇవ్వలేదు వాళ్ళకైతే, స్కూల్ ఉంది. అందుకనేసి ఇప్పటికిప్పుడు హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. నిన్న స్కూల్‌కెళ్ళలేదు అంటే వెనస్డే రోజు పాప స్కూల్‌కెళ్ళలేదు. ఇంకా థర్స్‌డే రోజు వెళ్ళింది. ఇంకా వెనస్డే రోజు ఎలాగో వెళ్ళలేదు. మళ్ళీ ఈరోజు ఒక్కరోజు వెళ్ళింది. ఈరోజు కూడా మళ్ళీ హోంవర్క్ చేపించకుండా ఉన్నాననుకో అన్నీ మర్చిపోయినట్టు అవుతది అనేసి లేట్ అయినా పర్లేదని కూర్చోబెట్టి హోంవర్క్ అంతా కంప్లీట్ చేపిచ్చి దాని తర్వాతే పడుకోబెట్టేసాను పాపనైతే. ఇంక ఇక్కడ చూడండి మా పాప ఎలా రాసింది అంటే తన రైటింగ్ ఎలా ఉంది అనేసి చూపిస్తున్నాను. మీకు సరిగా కనిపిస్తుందో లేదో గానీ. ఇంక ఇక్కడైతే 1 2 3 4 5 6 అని 20 వరకు అయితే 2 టైమ్స్ రాయమన్నారు. 20 వరకు అయితే 2 టైమ్స్ రాసింది. నేనైతే ఇది రాపిచ్చలేదు మా పాపతో. అంటే నేను చెప్తూ ఉంటే తనే రాసుకుంటూ ఉంది. కొన్ని కొన్ని ఏంటంటే ఒక్కొక్కసారి నేనే చేయబెట్టి రాపిచ్చాల్సి వస్తుంది కానీ ఇవైతే మంచిగా పర్ఫెక్ట్‌గా నేర్చుకుంది. మీకు ఎలా కనిపిస్తుందో ఏమో కానీ కొంచెం అంత క్లారిటీగా కనిపించట్లేదు కావచ్చు. కానీ రైటింగ్ అయితే నీట్‌గానే ఉంది మా పాపదైతే. కొంచెం రాసే వరకు నీట్‌గానే రాస్తుంది. 20 వరకు వస్తే ఇంకా వాళ్ళు మిగిలినవన్నీ ఈజీగా రాయగలుగుతారు కదా! అన్నీ మళ్ళీ ఏముంది రిపీట్‌గా అంటే రిపీటెడ్‌గా వస్తూనే ఉంటాయి 1, 2, 3లు అయితే. సో, ఇంకా ఒక 9 ఒక్కటే రాసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంది. అది ఎలా రాయాలి ఏంటి అనేసి అయితే. ఇంక ఇక్కడైతే ఇంకా హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా మా పాప మంచిగా హ్యాపీగా హోంవర్క్ చేసుకుందనేసి ఇంకా ప్యాంపర్ చేస్తున్నాడు. సో, మా పాపని మీద కూర్చోబెట్టుకుంటే మా బాబు అస్సలు ఊరుకోడు. ఇంకా తను కూడా వచ్చాడు. ఇంకా అక్కొక్కతి ఉంటే ఇలా నేను కూడా ఉండాలి కదా అనేసి అయితే. సో, ఇద్దరు కలిపి ఇంక ఇలా కిస్సులు అయితే పెడుతున్నారు మా హస్బెండ్‌కి అయితే. ఫస్ట్ మా పాప పెట్టింది. ఇంకా మా బాబేమో కుచ్చుకుంటుంది అనేసి గడ్డం గుచ్చుకుంటుంది అని చెప్తున్నాడు. భలే క్యూట్‌గా అనిపించింది మాకైతే. ఇంకా మా హస్బెండ్‌కి కిస్ పెడితే నేనెక్కడ ఫీల్ అవుతాను అనేసి మా పాప అనుకున్నట్టుంది. వచ్చి నా దగ్గరికి వచ్చి కూడా కిస్ పెట్టి వెళ్తుంది. ఇంకా దాని తర్వాత అయితే పిల్లలిద్దరూ వెళ్ళి పడుకున్నారు. ఇంకా నేనైతే బట్టలు ఉండే చాలా మడత పెట్టేటివి. ఆ బట్టలన్నీ అయితే ఇంక ఇక్కడ మడత పెట్టుకుంటున్నాను. ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. పిల్లలు పడుకున్నారు కదా! ఇంతసేపటి వరకు కొంచెం హడావిడిగా అల్లరి అల్లరిగా ఉండే. ఇంకా వాళ్ళు వెళ్ళి పడుకునేసరికి ప్రశాంతంగా అయిపోయింది. నేనేమో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులు చేసుకుంటున్నాను. ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉన్నా గానీ నాకైతే ఒక్కొక్కసారి భయమేస్తది. ఏంటంటే ఏదో ఒక సౌండ్‌లు వస్తూ ఉండాలి. లేదంటే బయట సౌండ్‌లన్నీ వినిపిస్తూ ఉంటాయి. ప్రశాంతంగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కలేని అంటే భయం భయంగా, ఆందోళన ఆందోళనగా అనిపిస్తది. అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను. ఇంకా బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఎక్కడివక్కడైతే సర్దేశానండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి.